అధ్యక్షుడు, ఈరోజు రాష్ట్రం మొత్తం రైతులు యూరియా కోసం చాలా బాధపడిపోతున్నారు. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే ఎకరాకి 16 కేజీలు లెక్క మేము ఇస్తాము, అంతకు మించి ఇవ్వలేమంటున్నారు. కానీ ఈ సంవత్సరం ఎదకి బాగా అలవాటు పడిపోయిన శ్రీకాకుళం జిల్లాలో 90% ఎదలేసుకుంటున్నారు. ఎదలేసుకున్న వెంటనే వర్షాభావ పరిస్థితుల వల్ల ఏమైందంటే గడ్డి ఎక్కువైపోయింది, బూస్టర్ డోస్ అనేది అందలేదు. బూస్టర్ డోసు అందకపోవడం వల్ల ఏమైంది, ఇప్పుడు 60-70 రోజులు అయిపోయిన తర్వాత ఇప్పుడు యూరియా అందుతుంది. ఇప్పుడు జిల్లా అధికారుల నుంచి రాష్ట్ర అధికారులు, మంత్రులు అందరూ ఏమి చెప్తున్నారంటే కాంప్లెక్స్ ఏమని అంటే పోలియో డ్రాప్స్ పెద్దోళ్ళకి వేస్తారా, చిన్నపిల్లలకి వేస్తారా? పోలియో డ్రాప్స్ అనేది చిన్నపిల్లలకి వేస్తారు, పోలియో వచ్చిన తర్వాత వేస్తారా? డ్రాప్స్ వేయరు కదా. అలాగే యూరియా బూస్టర్ డోసు, కాంప్లెక్స్ ఎరువులు అనేవి దమ్ములో కానీ 21 రోజుల్లోపు కానీ వేయాలి. అలాంటిది ఇప్పుడు యూరియా ఇస్తే యూరియా కూడా ఏమి ఇస్తున్నారంటే ఒక మనిషి వెళ్ళిన తర్వాత తంబేస్తే ఒక బస్తా ఇస్తారట. అంటే 20 సెంట్లు ఉన్నా, 10 ఎకరాలు ఉన్నా, 20 ఎకరాలు ఉన్నా ఒక బస్తా ఇస్తారంట. ఇది ఎక్కడ లేని చోద్యం. కాబట్టి ఆ తర్వాత ఏమైందంటే కొంతమంది ముందు వచ్చినటువంటి లోడుల్ని ముందు తెలుసుకొని కొంతమంది కార్యకర్తలు, అధికార పార్టీ కార్యకర్తలు రాత్రి రాత్రే ఒక పట్టుకెళ్ళిపోయారు. రెండో ట్రిప్ గొడవ పెట్టిన తర్వాత ఇప్పుడు పల్లెటూరులో ఎప్పుడైతే రైతుల నుంచి రియాక్షన్ వచ్చిందో వెంటనే ఇప్పుడు మొదలుపెట్టి ఇప్పుడు ఇస్తారు. ఈరోజు ఇప్పుడు కూడా మేము వెళ్ళి క్యూలోకి వెళ్ళి వచ్చి చూసాము. చూస్తే ఒక ఆధార్ కార్డుకి ఒక రైతుకి ఎన్ని ఎకరాలు ఉన్నా ఒక బస్తా ఇస్తారు. అది కూడా 3 ఎకరాలకి వేసుకోమని చెప్పి అక్కడ అధికారులు చెప్తున్నారు. ఎలాగ సాధ్యం? ఇప్పుడున్నటువంటి నూతన వరి వంగడాలకి మామూలు పూర్వ సాంప్రదాయంగా వస్తున్న వంగడాల కంటే 10 నుంచి 16 రెట్లు అధికంగా ఎరువు కావాలి ఈ ఆ సామాజిక ఆ ఈల్డింగ్ కావాలంటే. ఎందుకంటే పెట్టుబడి వ్యయం పెరిగిపోయింది. పెట్టుబడి వ్యయం పెరిగిందంటే దానికి తదనంగా ఉత్పత్తి కావాలి. ఉత్పత్తి కావాలంటే ఎరువులు వేయాలి. మామూలుగా ఏం చేశారంటే శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే సుమారు దగ్గర దగ్గర 4 లక్షల ఎకరాలకేమో ఇప్పుడు ఖరీఫ్లో వరి వేశారు. వరితో పాటు మెట్ట ప్రాంతాల్లో మొక్కజొన్న మిగతా అపరాలు కూడా వేస్తున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా ఒక్క వరికి మాత్రమే వీళ్ళు ఇన్నెట్ పంపించారు. ఎలా పంపించారంటే 4 లక్షల ఎకరాలకి అవుతుంటే అందులో 1,00,000 ఎకరాలు ZBNS ద్వారా ఆర్గానిక్ కింద కన్వర్ట్ అయ్యిందని చెప్పేసి అన్నారు. అనగానే 1,00,000 ఎకరాలకి వాడికి తగ్గించారు సెంట్రల్ గవర్నమెంట్. అంటే వీళ్ళు ఇవ్వడము మెహర్బానీ కోసం, ఈ జిల్లాలో ఉన్న మంత్రి ఉన్నాం కాబట్టి మేము చేస్తున్నామని చెప్పేసి 1,00,000 ఎకరాలకేమో సాంప్రదాయం ఆర్గానిక్ చేస్తున్నామని చెప్పారు, ఎరువు లేకుండా. అంటే అక్కడ తగ్గిపోయింది. ఇప్పుడు ఇచ్చిన ఎరువు కూడా సకాలంలో ఇవ్వలేదు. సకాలంలో ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు ఎరువు వేసుకోమంటే 60 రోజులు సిరిపట్ట దశకు వచ్చిన ప్లేసులు ఉన్నాయి. ఇప్పుడు వేస్తే ఎలాగా? నేను అప్పటికింకా చాలామంది అధికారులకు అడిగి చూసాం.
విజయవాడ లెవెల్లో కూడా మనం సంప్రదించాం, చేసి ఎలాగైనా ఇవ్వండి శ్రీకాకుళం జిల్లా కంటే. ఇప్పుడు అధికారులు ఏం చెప్తున్నారంటే, జిల్లా అధికారులు, మీరు శ్రీకాకుళం జిల్లాకి అవసరమైనటువంటి ఎరువు కంటే ఎక్కువ ఎరువు మేము స్టాక్ చేసామంటారు. స్టాక్ చేస్తే ఈ పోలీసు బందోబస్తు క్యూలు ఎందుకు, లైన్లు ఎందుకు, మనిషికి బస్తా ఎందుకు? ఇది ప్రభుత్వం ఆడుతున్న ఒక నాటకం. ఇందులో నాయకులు ఏంటి చెప్తున్నారంటే, ఏ రైతు అయితే ఆగిపోతాడో ఆ రైతుకి 800 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన సబ్సిడీ అకౌంట్కి వేస్తామని జోకులు వేస్తున్నారు. అంటే రైతు అంటే జోక్ అయిపోయాడు ఆఖరికి. మీరు ఒక వస్తువు కొనుక్కున్నారంటే వస్తువు 10-12 సంవత్సరాలు అమ్మనవసరం లేదు, కానీ ఖాళీ కడుపుకి తిండి అంటే రెండో పూట మన తిండి కావాలి, అంత ప్రాధాన్యత ఉంది. 83 నుంచి 88% భారతదేశంలో, అందులో ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగం మీద, ఉత్పాదక రంగంలో ఉన్న వాళ్ళకు ఈరోజు జీడిపిలో 2% ఉన్నాం మనం. అంటే కారణం ఏంటంటే ఆ వ్యవసాయంలో రాబడి తగ్గిపోయింది. రాబడి తగ్గింది కాబట్టి ఇంట్రెస్ట్ ఎవరు చూపించడం లేదు. ఈరోజు వ్యవసాయదారుడి పిల్లలకి ఎవరు ఇవ్వడం లేదు. ఒకసారి ఆలోచించాలి, రైతు నిలబడాలి అంటే మనం రోజు తిండి తినాలంటే రైతు బాగుంటేనే. రైతు వెన్నుముక అంటారు, వెన్నుముక ముందుకు కనపడదు, వెనకుంటుంది, అంటే వెనక్కి తోసేస్తున్నారు. ఏది నీకు సినిమా హాల్లో టికెట్లు పెంచుకోవడానికి నీకు ఇష్టం వాడికి ఇస్తున్నాడు, 50 పెంచుకో 100 పెంచుకొని. రైతుకేది మద్దతు ధర, కనీస మద్దతు ధర సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చేయాలని వాళ్ళ మీద తోసేస్తున్నారు. 50 రూపాయలు ఇచ్చేస్తున్నారు. అంటే ఒక విషయము, 50 రూపాయలు మద్దతు ధర పెంచితే 16 నుంచి 20 వేల కోట్ల రూపాయలు సెన్సెక్స్ ఏమో వ్యవసాయ రంగ ఉత్పత్తుల మీద, ఉత్పాదక రంగాల మీద పెరుగుతుంది. అంటే ఎంత ఇంపార్టెన్సో అర్థం చేసుకోవాలి. కానీ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం అయిపోయింది. ఎప్పుడు ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు యూరియా కొరత అనేది ఇలా క్యూలు నిలబడ్డం అన్న పరిస్థితి ఎక్కడ రాలేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ మొత్తం ఖండిస్తుంది. కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం ధర్నాలు నిర్వహించి మెమోరాండాలు ఇస్తున్నాం. దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి యూరియాని ఖచ్చితంగా అందించాలని మేము కోరుకుంటున్నాం.